హవేలి ఘనాపూర్ మండల కేంద్రంలోని శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమాన్ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా హనుమాన్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో వినాయక చవితి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బుధవారం రాత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం నుంచి అర్చకులు విఘ్నేశ్వర స్వామికి వేద మంత్రాలతో నిత్య పూజలు నిర్వహించి మంగళహారతులు ఇచ్చి నైవేద్యాలు సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. గణేష్ మండలి సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా వినాయక చవితి నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. స్వామివారి ఆశీస్సులతో పాడి పంటలు సమృద్ధిగా పండాలని, గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గణేష్ మండలి సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శుక్లాంబరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. విద్యార్థులకు కానీ భక్తులకు కానీ ప్రతి సంవత్సరము ఇంట్లో కానీ ప్రతి దగ్గర గణ గణేష్ మంటపాల వద్ద ఏర్పాటు చేసుకున్నటువంటి గణేష్ విగ్రహాల వద్ద కానీ చేసుకున్నటువంటి వినాయక వ్రతకల్పాలు ఎవరైతే చేసుకుంటారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి వారికి సకల సిద్ధులు సకల సిద్ధులు వస్తుంటాయి. కావున ఎవరైనా సరే ఈ యొక్క వినాయక వ్రతకల్పం శకుంతలోపాఖ్యానం కథలు వింటూ ఎవరైతే వినాయక వ్రతం చేసుకుంటారో వారికి సకల సిద్ధులు సకల సకల లాభాలు కలుగుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వినాయక వ్రతకల్పాన్ని ఆచరించాలి. ప్రతి సంవత్సరం భాద్ర భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ యొక్క వినాయక చవితి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి సర్వపాపాలు తొలగబడి మరి వారికి సకల సిద్ధులు కలుగుతాయి. అదేవిధంగా ఇక్కడ స్థానిక హనుమాన్ మందిర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ గణేష్ మండలి వద్ద వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యార్థులు యువకులు చాలా ఉత్సాహవంతంగా చేస్తున్నారు. మరి కేవలము కేవలము అంటే వ్రతకల్పమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అన్నదానమేం కానీ, విద్యార్థులకు వివిధ రకాలటువంటి పోటీలు నిర్వహించడం కానీ, రంగోలి కానీ, చిత్రలేఖనం కానీ, క్విజ్ లాంటి పోటీలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ భాగస్వామ్యం చేస్తూ వారు గెలుపొందిన వారికి కూడా వివిధ బహుమతులతో వారిని ఇక్కడ ఈ యొక్క భక్తి రసామృతంలో ముంచుతున్నారు. కావున ఈ యొక్క గణపతి వేడుకలు ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి భక్త మండలి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకాలేషు సర్వదా. గ్రామ ప్రజల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మన హవేలి ఘనపూర్ గ్రామంలో హనుమాన్ ఆలయంలో ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా ఘనంగా మనము నిర్వహిస్తున్నాము. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ యొక్క ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ హనుమాన్ గణేష్ మండలి సభ్యులు చిన్నారులను ఆధ్యాత్మికలో మన పాశ్చాత్య కల్చర్ను వదిలేసి ఆధ్యాత్మిక చింతనను ప్రోత్సహించడానికి ప్రతిరోజు చిన్నారులకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఒకరోజు రామాయణ, మహాభారత, భగవద్గీత వంటి శ్లోకాలను, పద్యాలు, పాటలు, కథలు, దేవునికి సంబంధించినటువంటి వినాయకుని యొక్క చిత్రపటాలను, అట్లాంటి పోటీలు చిన్నారులకు పెట్టి మన యొక్క ప్రతిభను, మన యొక్క వారి యొక్క ప్రతిభను, హిందుత్వం ధర్మాన్ని కాపాడడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మునుముందు కూడా ప్రతి ఒక్క గణేష్ మండలి సభ్యులు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించగలరని కోరుతున్నాము.
స్టార్ట్.
మనము ఎంతో ఘనంగా నిర్వహించి ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తే మనకు భగవంతుని యొక్క కరుణ, కృప, కటాక్షాలు మన వెంట ఎప్పుడూ ఉంటాయి. పాడి పంటలు ఎంతో సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి మనము భక్తితో, మనము మనసుతో దైవాన్ని మనము ప్రార్థిస్తామని, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తామని నిర్వహించుకున్నాము.